మీడియా మిత్రులపై మా నాన్న మంచు మోహన్ బాబు గారు దాడి చేయడం బాధాకరమని ఆయన తరపున నేను క్షమాపణలు చెబుతున్నాను అన్నారు మంచు మనోజ్. మీడియాపై మోహన్ బాబు చేసిన దాడిని ఖండిస్తూ ధర్నాకు దిగిన జర్నలిస్టులకు ఆయన మద్దతు తెలిపారు. తన కోసం వచ్చిన మీడియా మిత్రులపై దాడి చేయడం దారుణమన్నారు. తనపై మోహన్ బాబు చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించాడు. నేను ఆస్తుల కోసం ఏ రోజు కూడా గొడవ చేయలేదు. నా సొంత కాళ్లపై నిలబడుతున్నాను. నేను మద్యానికి బానిసై కొడుతున్నానని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. మా నాన్న దేవుడు. ఇప్పుడు చూస్తున్న నాన్న మా నాన్న కాదు. ఆయన భుజంపై తుపాకీ పెట్టి మమ్మల్ని కాలుస్తున్నారు. మా బంధువులపై దాడి చేశారు. నా భార్య ఏడు నెలల పాపను గొడవలోకి లాగుతున్నారు. గొడవల మధ్య మా అమ్మ నలిగిపోతుంది. ఇన్ని రోజులు ఆగాను, ఇక ఆగలేను. అసలేం జరిగింది, గొడవ దేనికోసం అనేది సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు చెప్తాను అని నిన్న మంచు మనోజ్ అన్నారు. కాగా సీనియర్ నటుడు మోహన్ బాబు ఫ్యామిలీ గొడవలు మంగళవారం తారాస్థాయికి చేరిన సంగతి తెలిసిందే. జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్ద నిన్న రాత్రి వరకు హైడ్రామా నడిచింది. మంచు విష్ణు, మనోజ్ల బౌన్సర్ల మోహరింపు, తోపులాటలతో మంచు టౌన్ హీటెక్కింది. ఈ గొడవను కవర్ చేయడానికి వచ్చిన మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు దాడి చేశాడు. దీంతో ఆయన క్షమాపణలు చెప్పాలంటూ జర్నలిస్టులు అక్కడే ధర్నాకు దిగారు. చిన్న కొడుకు మనోజ్ తండ్రిపై కేసు పెట్టడం, మంగళవారం రాత్రి జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి తలుపులు తోసుకుని మరీ లోపలికి వెళ్లడం, ఈ క్రమంలో జర్నలిస్టులతో మోహన్ బాబు దురుసుగా ప్రవర్తించడం, కాసేపటికే అనారోగ్య సమస్యలతో మోహన్ బాబు ఆసుపత్రిలో చేరడం, ఇలా ఒకటి తర్వాత ఒకటి జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతానికి మీడియాలో మనోజ్ కనిపిస్తున్నాడు. మరోవైపు మోహన్ బాబు మాత్రం ఓ ఆడియో రిలీజ్ చేశాడు. ఇప్పుడు తమ కుటుంబంలో జరుగుతున్న రచ్చపై మంచు విష్ణు స్పందించాడు. తండ్రికి ప్రస్తుతం చికిత్స అందిస్తున్న ఆసుపత్రి నుంచి మీడియాతో మాట్లాడాడు. ఇలాంటి పరిస్థితి తన కుటుంబానికి వస్తుందనుకోలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇలా మాట్లాడాల్సి వస్తుంది, ఇలాంటి పరిస్థితి మాకు వస్తుందని ఊహించలేదు. మూడు తరాలుగా నాన్నగారు ఏంటనేది మీకు తెలుసు. ప్రతి ఇంట్లోనూ గొడవలు సాధారణమే. అవి పరిష్కారం అవుతాయని పెద్దలు కోరుకుంటారు. నేను ఎమోషనల్ పెయిన్ఫుల్గా ఉన్నాను. మా నాన్న చేసిన తప్పు మమ్మల్ని విపరీతంగా ప్రేమి మీడియా వారు మీకు కుటుంబాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఇష్యూస్ ఉంటాయి. కానీ కొందరు మా విషయంలో లిమిట్స్ క్రాస్ చేశారు. మా అమ్మ బాధలో ఉంది. నాన్నకు దెబ్బలు తగిలాయి. లాస్ ఏంజల్స్లో కన్నప్ప మూవీ పనుల్లో ఉండగా ఈ గొడవ గురించి తెలిసింది. దీంతో అన్నీ వదిలి వచ్చేశాను. మీడియా వ్యక్తికి గాయాలు తగలడం బాధాకరం. అది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. మీడియా వారికి నమస్కరిస్తూ వచ్చారు.
మొహం మీద ఏదో పెట్టారని అలా జరిగిపోయింది. గాయమైన వ్యక్తి కుటుంబంతో టచ్లో ఉన్నాం. పోలీసులు మా కంటే ముందు మీడియాకి లీక్ ఇస్తున్నారు. నోటీసులు జారీ చేశారు. దీనిపై నేను పోలీసులతో మాట్లాడతాను. మాకు ఏం ప్రొటెక్షన్ ఇచ్చారు? నాకు కలవాల్సిన అవసరం లేదు. కానీ వారిని గౌరవించి కలుస్తాను. ప్రేమతో గెలవాల్సిన విషయాలపై రచ్చ పెట్టుకుంటే ఏదీ జరగదు. మనోజ్ ఆరోపణలపై నేను చెప్పేదేం లేదు. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. నేను నా కుటుంబ విషయాలు మాట్లాడను. నేను ఇక్కడ ఉంటే ఫిర్యాదుల వరకు వెళ్లేది కాదు. తమ్ముడు పెళ్లి.